అభి గారు, జనరల్‌గా వెడ్డింగ్ అనగానే వెడ్డింగ్ కంటే ఇంపార్టెంట్ ప్రీ వెడ్డింగ్ అనే లెవెల్‌లో ఉంది. ఈ ప్రీ వెడ్డింగ్ గురించి మీరేమైనా చెప్తారా? లైక్ ఏమన్నా ఎనీ ఎక్స్‌పీరియన్స్?
అంటే నేను ప్రీ వెడ్డింగ్స్‌కి పెద్ద ఫ్యాన్ కాదు యాక్చువల్‌గా అయితే. ఓకేనా? సో, ప్రీ వెడ్డింగ్స్ ఓకే. ఉండాలంటాను గానీ, సో, ఆహ్, ఓ లిమిటెడ్ వేలో, ఓ లిమిటెడ్ వేలో ఉండి ఓకే. సో, ఆహ్, అది కూడా ఓకే. నేచురల్‌గా ఉంటే బెటర్ అనేసి నా ఒపీనియన్ అనమాట. ప్రీ వెడ్డింగ్స్ కూడా నేచురల్‌గా ఉంటే.
రీసెంట్‌గా ఈ ప్రీ వెడ్డింగ్ గురించి దాన్ని లిమిట్ క్రాస్ చేసి ఎక్స్‌టెండ్ అయ్యి ఓవర్ ఎక్స్‌టెండ్ అయింది.
అవును. అవునవును.
ఎక్స్‌టెండ్ కాదు, ఓవర్ Extend అయింది అనే పాయింట్‌లో ప్రీ వెడ్డింగా అసలు వద్దే వద్దు.
Over action correct. హుహు. అవును. అవును.
అదేదో ఏంటిది కుక్కలున్నారు ఉన్నాయి జాగ్రత్త అని చెప్పి బోర్డ్‌లాగా అయిపోయింది. కొ- చాలా మందికి ఆఫ్‌కోర్స్ అలాంటి సిట్యుయేషన్ ఉంది.
ఆ! <chuckles> అవును. అవును.
ఆఫ్‌కోర్స్ యాహ్!
అవునవును.
మీ పాయింట్?
సో, అది అంతే ప్రీ ప్రీ వెడ్డింగ్ ఎలా అంటే ఇప్పుడు పెద్దవాళ్ళకి ఏమైపోయిందంటే ప్రీ వెడ్డింగ్ అంటే ఒక టైప్ ఆఫ్ నెగెటివ్ ఫీలింగ్ పడిపోయిందనమాట.
హ్మ్.
సో, యాక్చువల్‌గా అయితే సో, ప్రీ వెడ్డింగ్ ఏమైపోయిందంటే ప్రీ వెడ్డింగ్ అంటే దాన్ని అర్థం ఏమంటే కొ- ఓకే. పెళ్ళికి ముందు కొన్ని షూట్స్ తీసుకొనేసి ఆ మెమోరీస్ కొంచెం ఆహ్, గుర్తులా కపుల్స్‌కుండాల అనేది ఇంటెన్షన్ అనమాట. ఓకే. స్టార్టింగ్ ఇంటెన్షన్ అలా వచ్చింటుందని నేను అనుకోవడం అనమాట. సో, ఎందుకంటే పర్సనల్‌గా మేము ప్రీ వెడ్డింగ్ చేసుకున్నప్పుడు కూడా నేను ఇదే చెప్పాననమాట. ఓకే. ప్రీ వెడ్డింగ్ అంటే ఒక ఒక ఆహ్, మనకేమైనా ఒక మెమొరీ లాగా ఉండాలి. ఓకే. సో, ఏదో ఫోటో షూట్ అలా కాకుండా ఓకే. ఆ మె- మన మెమోరీస్‌ని ఫోటో షూట్ లాగా రావని.
ఆ!
ఓకేనా?
జస్ట్ పర్సనల్‌గా మనకంటూ ఫోటోస్ మనం మనం చూసుకోవడానికి మేబీ అన్నందుకు ట్రై చేసి ఉండి.
ఫోటోస్ కోసమే కాకోకుండా యాహ్! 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 సో, మన మెమోరీస్ అన్నీ ఫోటోస్ రూపంలో ఉండని. సో, దానికోసం ప్రీ వెడ్డింగ్ ఉండని తప్ప ఓకే. ప్రీ వెడ్డింగ్ అనేది ఓకే. ఏదో పర్టిక్యులర్‌గా ఏవేవో చేసేసి అవన్నీ వద్దు అనేసి నేనంటా. <smacks lips> Even shoots కూడా ప్రీ వెడ్డింగ్
చాలా ట్రెడిషనల్ అభి గారు. ఒకవేళ ఒకవేళ ప్రీ వెడ్డింగ్ షూట్ ఏమైనా చేయాలంటే ట్రెడిషనల్‌గా ఎవరైతే ఆలోచిస్తారో వాళ్ళకి అభి గారు correct.
Yeah! Conceptual wise. Yeah! Concept నేను ఎక్కువ వాటికి ప్రిఫరెన్స్ ఇస్తాను.
Conceptual wise అయితే ఓకే.
కాన్సెప్ట్ ఏదో నేనేమంటానంటే మీ లైఫ్‌లో జరిగిండేదో ఉంటది. ఆహ్, ఆహ్, మెమొరీ అనగా మీ కపుల్ మీరు ఆల్రెడీ మీ స్టోరీనే మీ స్టోరీనే మనం ప్రీ వెడ్డింగ్‌గా తీద్దాం గదా!
ఏదో మెమరీ. ఆహ్, మీ స్టోరీని రెప్లికా.
<smacks lips> అనేది నేనంటా.
హ్మ్.
ప్రతి ఒక్కరితోని అదే విషయమే చెప్తాననమాట. సో, దానికి కాకపోతే కొంచెం ఖర్చు ఎక్కువైతది. ఓకే. సో, డిఫరెంట్ లొకేషన్స్‌లో తీయాలా, డిఫరెంట్ ఆహ్, నంబర్ ఆఫ్ డేస్ ఎక్కువైతాయి. అవన్నీ బేర్ చేసుకోగలిగితే ఇవి బెటర్ అనేది నా ఒపీనియన్ అనమాట.
ఓకే. ఓకే.
సో, ఎందుకంటే ఒక స్టూడియోస్‌కెళ్ళి టైం లేక ఇప్పుడేమైపోయిందంటే టైం లేకపోవడం వల్ల స్టూడియోస్‌కెళ్ళేసి ఓకే. వన్ డేలో మొత్తం షూట్ చేసుకొని వచ్చేద్దాం. <smacks lips> Okay. So, let it be కొన్ని మెమోరీస్ కోసం ఓకే. సో, నేనేమంటానంటే ఈ బిజీ లైఫ్‌లో ఏమైపోయినారంటే చాలా మంది సో, కనీసం టైం కేటాయించలేకపోతున్నారనమాట. ఓకే. సో, మీ మెమోరీస్ కోసం నేనేమంటానంటే ఈ ఫోటో షూట్స్, ఫోటో ఆల్బమ్స్ గానీ ఏవైనా గానీ ఇప్పుడు మీకి నార్మల్‌గా అనిపించొచ్చు గానీ ఆఫ్టర్ ఫైవ్ టెన్ ఇయర్స్ తర్వాత మీరు చానా రిగ్రెట్ ఫీల్ అయితారు. <smacks lips> So, ఇవి ఇవి తీయించుకోకుండింటే చానా రిగ్రెట్ ఫీల్ అవుతారు అంటారు.
ఒకవేళ తీయించుకున్న వాళ్ళుంటే. యెస్. ఆ ఏజ్, ఆ టైమ్, ఆ ఫీల్.
యాహ్! మెమోరీస్ అండి. హండ్రెడ్ పర్సెంట్ మెమోరీస్. ఇప్పుడు ఎగ్జాంపుల్ మన ఇంట్లో ఎప్పుడన్నా చూసినప్పుడు ఏదో ఒక ఫోటో తీసుకుంటాం మనం. చూసినప్పుడు సడెన్‌గా మనం ఆ ఏజ్‌లోకెళ్ళిపోతాం.
రిఫ్రెష్ అవుతామా?
ఆ! యాహ్! ఆ ఏజ్ క సడెన్‌గా గుర్తొస్తది. అది ఫోటో లేకుండా మీకెలా గుర్తొస్తది? రాదది. సో, నేను అదే అంటాను. సో, ఫోటోస్ ఏవైనా గానీ మెమోరీస్ కింద కన్సిడర్ చేసుకొని తీపిచ్చుకోండి. సో, నార్మల్‌గా తీపిచ్చుకోకండి. సో, ఓకే. మీకిప్పుడు నార్మల్‌గానే ఉంటదది. బడ్జెట్ ఉంటది. బడ్జెట్ మైండ్‌లో పెట్టుకోండి. ఓకేనా? సో, బడ్జెట్ పెట్టినా గూడా మీరు after five to ten years తర్వాత, నేను టెన్ ఇయర్స్ చెప్తాను. టెన్ ఇయర్స్ తర్వాత మీకు బెస్ట్ మెమోరీస్ ఉంటాయి అవి. సో, ఫోటోస్ ఓకే. మీరు నార్ బాగున్నారా? లేదా? అనేది సెకండరీ. అది కన్సిడర్ ఇప్పుడు చూసుకుంటారు అది. బాగున్నారా లేదా సెకండరీ అనమాట. మీరు ఎప్పుడైతే టెన్ ఇయర్స్ తర్వాత చూసుకుంటారో ఆ మెమోరీ అనేది హండ్రెడ్ పర్సెంట్ మీకు బెస్ట్ ఫీలింగ్ ఇస్తది. మీరు ఈరోజు ఒక టూ లాక్స్ ఖర్చు పెట్టినారా? ఆ రోజు మీకు టెన్ లాక్స్ వర్తబుల్ ఉంటది. టెన్ టెన్ ఇయర్స్ తర్వాత టెన్ లాక్స్ వర్తబుల్ మెమోరీస్ మీకు ఆ రో ఆ రోజు ఉంటాయంట. సో, నేను అలా ప్రీ వెడ్డింగ్ కూడా అలా కన్సిడర్ చేసుకొని చేసుకుంటే చాలా బాగుంటది.
ప్రీ వెడ్డింగ్ అంటే మన మెమోరీస్‌ని స్టోర్ చేసే ఎంత మంచి ఎక్స్‌పీరియన్సో మీ మాటల్లో క్లియర్‌గా చెప్పారు మొత్తానికి.
యాహ్! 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 అంతే.
ఓహ్! ఆ ఫీల్‌ని మర్చిపోయి ఏంటేంటో చేస్తున్నారు. కొంచెం ఆలోచించండబ్బా! మరి అంతొద్దు. ఇంత చాలు మనకి.
<giggles> ఓకే.
<laughs> ఓకే. ఈ ప్రీ వెడ్డింగ్ కాకుండా రీసెంట్‌గా ప్రెగ్నెన్సీ ఫోటో షూట్స్ కూడా అలాగే కొంతమంది బా తీస్తున్నారు.
అవునవును. తీసుకున్నారు.
సో, అవి కూడా మెమోరీస్‌గా ఉండిపోతాయి.
యాహ్! కేర్ తీసుకొని చేసుకుంటే ఏదైనా బెటర్ అంటారు. సో, న్యూ బోర్న్ షూట్స్ గాని కేర్ తీసుకొని ఓకే. ఎవరికైనా ఉంటదది కొంచెం మెమొరీ. నేను ఇదే చెప్పాను కదండీ. <smacks lips> Ten years తర్వాత ఆ మెమోరీస్ అనేది హండ్రెడ్ పర్సెంట్ photography ఏదైనా గాని మెమరీకి సంబంధించింది. ఆ మెమొరీ సో, టెన్ ఇయర్స్ తర్వాత మనం ఆ ఫోటో చూడగానే మనం మనం ఆఫ్ ఆ ఏజ్‌లోకి మళ్ళీ రి రి ఆహ్, రిటర్న్ వస్తున్నాము అంటే అది ఖచ్చితంగా ఉండాలనే అంటాను. సో, న్యూ బోర్న్ షూట్స్ కావచ్చు, మెటర్నిటీ షూట్స్ కావచ్చు, హండ్రెడ్ పర్సెంట్ ఉండాలనే అంటాను నేను కూడా. సో, కాకపోతే కొంచెం కేర్ తీసుకొని, ఓవర్ లేకోకుండా కొంచెం కేర్ తీసుకొని ఎంత అవసరం ఉందో అంతవరకే ఉంటే బెటర్ అనేది నా ఫీలింగ్ అండి.
అండ్ ఇక్కడ మీకు మెయిన్ ఒక్కటే ఒక ప్లస్ ఏంటంటే నాన్నగారికున్న కాంటాక్ట్స్‌లోంచి పుల్లింగ్ అనేది.
రైట్. ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ. ఆ నేమ్ మెయిన్‌లీ నేమ్ అంటున్నారు కదా! సో, నేమ్ యాక్చువల్ చేంజ్ చేద్దాం అనుకున్నాం.
ఆ!
సో, చేద్దాం అనుకున్నా.
నేమ్ చేంజ్ చేద్దాం అనుకున్నారా?
So, అభి అభి నేనేమంటే లోగో లోగో నేనే డిజైన్ చేసుకున్నాను.
okay. హ్మ్.
ఆహ్, డిజైన్ చేసినప్పుడు ఏ హైలైట్ చేయాలనేది ఉండింది. ఆహ్, అప్పుడేమనుకున్నా అంటే ఓకే. అంబిక ఉంది. సో, నా పేరు అభి. సో, అన్నీ ఆహ్, ఏతోనే వస్తాయి. ఏ ఏ డిజైన్ చేసేద్దాము. సో, ఇద్దరు ఓకే. అంబిక ఆర్ అభి ఏదైనా సెట్ అయిపోతదనుకున్నా. బట్ మీరు ఇందాక అన్నారు కదా! సో, నాన్న లెగసీ అలా కంటిన్యూ అవుతది. <smacks lips> Okay.
ఆ పాయింట్‌లో ఆ name already well known.
సో, మనకి right. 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 Exactly. Exactly. కాకపోతే కొంచెం ఎక్కడో డౌన్ అయ్యింది. సో, మళ్ళా రీబిల్డ్ చేయొచ్చు కదా దాన్ని అనే ఉద్దేశ్యంతో ఓకే. కంటిన్యూ చేశాను.
ఫోక్ మీకు మీకు ఆటోమేటిక్‌గా ఆహ్, ఇంట్లో ఉన్న థింగ్స్ ఆ నాలెడ్జ్ అనేది ఎక్కడికి పోదు.
అవునవును.
మనం ఆడతా పాడతా అయినా కొన్ని విషయాలు తెలుసుకుంటాం.
కరెక్ట్. కరెక్ట్. కరెక్ట్.
కొన్ని స స్కూల్‌లోనో లేకపోతే ఒక ప్రొఫెషనల్ టైమ్ పీరియడ్‌లోనో నేర్చుకునే దానికంటే కూడా మన ఇంట్లో ఉన్న థింగ్స్ మనకి ఈజీగా నోన్ అయితాయి.
అవును. అవును. అవును.
అది సింపులే మీకు.
కరెక్ట్.
ఆఫ్‌కోర్స్ <smacks lips> మీకు కూడా అది బయటకి వెళ్ళినప్పుడు అర్థమై ఉంటుంది.
అవునవును. ఎగ్జాక్ట్‌లీ. అవునవును.
బట్ ఇన్ రియల్ మీకు ఎక్స్‌పీరియన్స్ అయితే చాలా ఉండుంటుంది.
ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ.
<chuckles>
ఎగ్జాక్ట్‌లీ. కరెక్ట్.